NEELAM SUBBARAO గారు వాక్యం అందిస్తారు. ప్రకటన ఉంది. మరి ఆరాధన వర్తమానములు ఉన్నాయండి. అవి ఎన్నో కూడా లేవు, మూడే ఉన్నాయి. ఆరాధనకు సహాయకరమైనటువంటి దీని మీదనే డిపెండ్ కాకూడదు. మళ్ళీ దేవుని ఆత్మచేత నడిపించబడి మాట్లాడుతున్నప్పుడు ఏదైనా ఒకటి అరా సహాయకరంగా ఉంటే తప్ప కేవలం దీని మీదనే మనం ఆధారపడకూడదు. మరి దేవుని దాసులు మోహన్ రావు గారు పట్లవేణి నుంచి వచ్చారు. మరి మూడు పుస్తకాలే ఉన్నాయి. ఎవరైనా కావాల్సిన వారు తీసుకోవాలి మనం చేస్తున్నాం. దీని వెల నూట యాభై రూపాయలు. నా దగ్గరకు వస్తే ఈ పుస్తకం మీకు అందిస్తాం. NEELAM SUBBARAO గారు అందిస్తారు వాక్యము.
దైవ గ్రంథమైన బైబిల్లో దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక, అపొస్తలుడైన పౌలు తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందును ఉన్న తెస్సలోనికయుల సంఘమునకు పౌలును సిల్వానును తిమోతియును శుభమని చెప్పి వ్రాయునది. కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు ఇద్దరు దేవుని సేవకులు విస్తారంగా మనకు దేవుని వాక్యం అందించారు. దాంతో మనకు సరిపోద్ది ఈరోజు భోజనం. కానీ భోజనం లేట్ అయింది కనుక మరొక బోధకుడు నిలబడ్డాడు అంతే. మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, భోజనం ఆలస్యమైంది కనుక ఒక బోధకుడు నిలబడ్డాడు. పదిహేను నిమిషాలే, ఎక్కువ మాట్లాడు అని ముందుగానే అధ్యక్షుల వారు ఆదేశాలు జారీ చేశారు కనుక పదిహేను నిమిషాలే ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, నిన్నటి దినం మనం తెస్సలోనికయులకు రాసిన ఈ మొదటి పత్రికలో ఈ పత్రిక యొక్క ఇంట్రడక్షన్, ఉపోద్ఘాతంగా కొన్ని సంగతులు మనం ధ్యానం చేశాం. అవేంటంటే, తెస్సలోనికయ సంఘాన్ని అపొస్తలుడైన పౌలు తన రెండవ సువార్త దండయాత్రలో దర్శించాడని, ఆ రెండవ సువార్త దండయాత్రలో ఆ పట్టణాన్ని దర్శించి ఆ పట్టణంలో చక్కని సువార్త ప్రకటించాడు. మూడు విశ్రాంతి దినాలు ఆ పట్టణంలో ఉండి ఆయన సువార్త ప్రకటించినట్లుగా ఇక్కడ మనం అపొస్తలుల కార్యం పదిహేడవ అధ్యాయంలో మనం చూస్తాం. అక్కడ సమాజ మందిరం ఉంది ఆ పట్టణంలో. ఈ సమాజ మందిరంలో పౌలు పౌలు బహు తెలివైనవాడు. సువార్త ఎలా ప్రారంభించాలో, ఎలా ప్రకటించాలో, ఎవరి మధ్యకు వెళ్ళాలో ఆయనకు బాగా తెలుసు. తెస్సలోనికయ పట్టణంలో మరి యూదులున్నారు. యూదులు ఎక్కడుంటే, పట్టణంలో ఉంటే ఆ పట్టణంలో సమాజ మందిరాలు సహజంగా ఉంటాయి. సమాజ మందిరాలు లేకుండా వారు ఉండరు, ఉండలేరు కూడా. మన గుంటూరు జిల్లాలో చేబ్రోల్లో కొత్తపాలెం అనేటువంటి గ్రామంలో ఇప్పుడుకు యూదులు ఉన్నారు. వారు సునగోగు అనే సమాజ మందిరాన్ని ఏర్పాటు చేసుకొని ఇప్పుడు ఇక్కడ కూడా వారు ధర్మశాస్త్రానుసారంగా ప్రభువును సేవిస్తారు, దేవుణ్ణి ఆరాధిస్తారు. వారు ఏ పట్టణంలో, ఏ దేశంలో ఉన్నా, ఏ పట్టణంలో ఉన్నా సమాజ మందిరాన్ని నిర్మాణం చేసుకునేది కద్దు. అలాగునే తెస్సలోనికయ అనే ఈ పట్టణం, ఈ పట్టణంలో మాసిదోనియా దేశములో ఉన్న ఈ పట్టణం ఆ కసండర్ అనేటువంటి రాజు చేత కట్టబడిన ఈ పట్టణం. ఆ కసండర్ అనేవాడు ఎవరు అంటే, అలెగ్జాండర్ చనిపోయిన తరువాత గ్రీకు సామ్రాజ్యాన్ని నాలుగు భాగాలు చేసుకొని ఒక భాగం కసండర్ అనే రాజు సేనాధిపతి, అంటే అలెగ్జాండరు నలుగురు సేనాధిపతుల్లో ఒకడు కసండర్. అతడు మాసిదోనియా దేశానికి రాజై మాసిదోనియా దేశాన్ని పరిపాలించాడు. అలాగనే రెండో వాడు టోలమీ సాటర్ అని అతడు ఐగుప్తు దేశానికి రాజై ఐగుప్తు దేశ భూభాగాన్ని పరిపాలన చేశాడు. మూడోవాడు సెల్యూకస్ మాసిదో లేక సిరియా దేశానికి రాజై సిరియా దేశాన్ని పరిపాలించాడు. నాలుగోవాడు లియోనికస్ అని అతడు ఆ నాలుగవదిగా చిన్న ఆసియాలో ఉన్న దేశాలు, ఇండియా మొదలుకొని ఇతర దేశాలన్నీ కూడా పరిపాలన చేసినవాడు. ఇలాగున గ్రీకు సామ్రాజ్యం నాలుగు భాగాలుగా విభజించబడింది. అందులో కసండర్ మాసిదోనియా దేశములో రాజ్య పరిపాలన చేస్తూ ఈ యొక్క చిన్న పట్టణం, అంతగా పూర్వము ఇది ఒక చిన్న పట్టణం, ఈ చిన్న పట్టణాన్ని పెద్ద పట్టణంగా కట్టించాడని, పెద్ద పట్టణంగా ఇండస్ట్రియల్ ఏరియాగా, వాణిజ్య సంస్థ ఉన్న ఏరియాగా, ఇది తూర్పు నుండి రోమాకు వెళ్ళే రాజమార్గములో నేషనల్ హైవేలో ఉంది. అది సముద్రపు వాడరేవు కలిగిన పట్టణం. అన్ని రకాల వాణిజ్యాలు ఆ పట్టణంలో ఉన్నాయి. రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు జరిగే సంస్థలు ఆ పట్టణంలో ఉన్నాయి. దానిని ఎక్కువగా పెద్ద పట్టణంగా కట్టించి దానికి తన ప్రియమైన భార్య ఆ తెస్సలోనిక అనే ఆమె పేరు మీద, ఆమె గౌరవార్థమై ఆ పట్టణానికి ఆ పేరు పెట్టాడు. ఎవరి తెస్సలోనిక అంటే అలెగ్జాండర్ చెల్లెలు అని నిన్న మనం విన్నాం. అది జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు కొంతమంది కొత్త మంది కొత్త వాళ్ళు వచ్చారు కదా. ఆ తర్వాత ఆ పట్టణానికి పౌలు సువార్త నిమిత్తం వెళ్ళాడు. మాకు వచ్చి సహాయము చేయమని అపొస్తలుల కార్యం పదహారవ అధ్యాయంలో పౌలును ఒక మాసిదోనియా దేశస్థుడు ఒక ఒకడు ఆహ్వానించాడు. ఆ మేరకు పరిశుద్ధాత్మ నన్ను ఆ ప దేశానికి సేవకు పిలుస్తున్నాడని పౌలు గ్రహించిన వాడై అతడు శీలను వెంటబెట్టుకొని మాసిదోనియా దేశానికి వెళ్ళి సువార్త ప్రకటించినప్పుడు ఈ తెస్సలోనికయ సంఘం ఏర్పడింది. మూడు విశ్రాంతి దినాలు అక్కడ ఉండి ఆయన సేవ చేశాడు. అక్కడ సేవ ఏర్పడింది, సంఘం ఏర్పడింది, స్థిరపరచబడింది. తర్వాత యాసోను అనే ఒక సహోదరుడు ఆ పట్టణంలో ఉన్నాడు. యాసోన్ అతడు తన ఇంట వారిని చేర్చుకొని వారికి పరామర్శ పరిచర్య చేశాడు. దీనిని వార్చలేని యూదులు, దేవుని సువార్తను, రక్షణ సువార్తను, ప్రభువైన యేసుక్రీస్తు సువార్తను వార్చలేని యూదులు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. సువార్తకు వ్యతిరేకులు ఆనాడున్నారు, ఈనాడు ఉన్నారు. అప్పుడు యూదులలోనే ఉన్నారు, అన్యుల్లో కాదు. సువార్తను వ్యతిరేకించింది ఆనాడు యూదులే, ఇశ్రాయేలీలే. ఈనాడు అన్యులు, అన్య దేశాలు, అన్య జనాంగం. ప్రియులారా, శిలువ సువార్తకు వ్యతిరేకులు నాడు ఉన్నారు, నేడు ఉన్నారు. అయినా సువార్త ఆగిపోయిందా? సువార్త ఆగిపోయిందా అండి? ఆగిపోలేదే. సువార్తను ఆపగలిగిన శక్తి భూలోకములో మరి ఎవరికి, ఎక్కడ, ఎప్పుడు లేదు. సువార్తను ఆపలేరు. సజీవంగా దహనం చేస్తారేమో సేవకుల్ని, హతమారుస్తారేమో విశ్వాసుల్ని, శిరచ్ఛేదం చేస్తారేమో దైవజనులను, కానీ సువార్తను మాత్రం ఆపటం వారి చేత కాదు. ప్రభువే సువార్త ద్వారం మూస్తే తప్ప ఇంకెవరు దారిని ఆపలేరు అని మనం ఎరుగుదాం. పౌలు ఆ తెస్సలోనిక పట్టణము నుండి పారిపోవాల్సి వచ్చింది. వారు పౌలును, శీలను, తిమోతిని వారు ముగ్గురిని ప్రక్క ఉన్న పట్టణమైన బెరయాకు పంపారు. బెరయా బెరయాకు వచ్చి వారు సేవ చేస్తున్నప్పుడు ఆ అక్కడ నుండి బెరయాలో కూడా సేవ జరుగుతూ ఉంటే బెరయాలో ఉన్న విశ్వాసులు చాలా తెలివైన వారు. ఏది చెబితే అది గుడ్డిగా నమ్మేవారు కాదు. ఇప్పుడు మేము ఏది చెప్పినా మీరు గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు. వారు బోధించుచున్న వర్తమానం అలాగు ఉన్నదా లేదా అని లేఖనాలను పరిశోధన చేయాలి. ఆ తెలివి బెరయాలో ఉన్న క్రైస్తవులకు ఉంది. ఏది చెబితే అది బాగా చెప్పాడని తలోపబాకండి. బాగా చెప్పాడు, భలే చెప్పాడు, కేకలే చెప్పాడు, పెద్ద పెద్దగా అరి చెప్పాడని ఎవరు తలలోపాల్సిన అవసరం లేదు. అలాగు ఉన్నదా లేదా, దైవ గ్రంథంలో వారు బోధించుతున్న సంగతులు అలాగు ఉన్నవో లేవోనని ప్రతి దినము వారు లేఖనములను పరిశోధన చేయుచు వచ్చిరి. పరలోకం పరదేశు ఒకటేనా అండి? బైబిల్ ఎరిగిన పండితులు చెప్పగలరా ఈ మాట?
పరలోకము పరదైసు ఒకటేనా? మరి ఒకటేనని బోధిస్తే, బోధలు చేస్తూ ఉంటే మౌనంగా ఎందుకున్నారు? కాదండి అని చెప్పలేకపోయామే. పరలోకం వేరు, పరదైసు వేరు. పరలోకము మహామహుని సింహాసనమున్న స్థలం పరలోకం. మహోన్నతుడైన దేవుడు ఆసీనుడై ఉన్న స్థలం పరలోకం, పరిశుద్ధ స్థలం, మహిమగల స్థలం అది. ఆకాశ మహాకాశముల పైన ఉన్న ఆ మహోన్నతమైన స్థలం పరలోకం. పరదైసు పాతాళములో ఒక భాగం, పాతాళములో ఉన్న ఒక స్థలములో ఉన్న ఒక భాగం, దానికి అబ్రహాము రొమ్మని పేరు పెట్టబడింది. యేసు ప్రభు మృతులలో నుండి తిరిగి లేచి, అసలు యేసు ప్రభు చనిపోయినప్పుడు ఆయన ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? క్రింద ఉన్న పాతాళములో ఉన్న పరదేశుకి వెళ్ళింది. దొంగతో ఏమన్నాడు ప్రభు? నేడే నీవు నాతో కూడా పరదేశులో ఉంటావన్నాడు. అప్పుడు పరదేశం ఎక్కడుంది? భూమి క్రింద ఉన్న పాతాళములో ఒక భాగములో ఉంది. వారిని పరదేశు తీసుకొని వెళ్ళాడు. ఆయన ఆత్మ పరదేశుకు వెళ్ళిపోయింది. ఆ తరువాత ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచి పరదైసులో నుండి బయటికి వచ్చి పునరుద్ధానుడై తిరిగి లేచిన తరువాత నలభై దినాలు భూలోకములో ఆయన ఉన్నాడు. ఓసారి ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన తరువాత మొట్టమొదట కనపడింది ఎవరికి? మగ్దలేనే మరియకు. మగ్దలేనే మరియా ఆయన ఆయనను గుర్తెరిగి వచ్చి ఆయన పాదాలు పట్టుకోవాలని, కౌగలించుకోవాలని దగ్గరకు వస్తే ప్రభు ఏమన్నాడు? మరియా, నన్ను ముట్టుకోవద్దు, నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కి వెళ్ళలేదు అన్నాడు. నేను ఇంకా తండ్రి అంటే పరలోకంలో ఉన్న తండ్రి దగ్గరకు నేను ఇంకా ఎక్కి వెళ్ళలేదు, నన్ను ముట్టుకోవద్దు అన్నాడు. తర్వాత కొన్ని దినాలు అయిన తర్వాత ఆదివారం సాయంకాలమున ఆయన తన శిష్యులకు ఒక ఇంట్లో ప్రత్యక్షమయ్యాడు. శిష్యులు గూడి కూడి ఉన్న ఇంటిలో ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైనప్పుడు అంతకు అంతకుముందు వారం కూడినప్పుడు తోమా ఏమన్నాడంటే, నేను నేను నమ్మను, నేను నమ్మను, లేచాడంటే నేను నమ్మను, ఆయన గాయాల్లో చేయిబెట్టి ఏలుబెట్టి చూస్తేనే తప్ప నేను నమ్మనన్నాడా? ఆ తర్వాత వారం దినాల తర్వాత ఆయన మరలా ప్రత్యక్షమైనప్పుడు తోమాతో అన్నాడు, తోమా, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు, నీ చేయి చాచి నా ప్రక్కలో చేయి పెట్టి చూడన్నాడా లేదా? మరి మరియనేమో ముట్టుకోవద్దన్నాడు, తోమానేమో ముట్టుకోమన్నాడు. మరి ఈ మధ్య ఏం జరిగింది?
ఆయన పరలోకానికి వెళ్ళి తండ్రి దగ్గరికి వెళ్ళొచ్చాడు. నేను ఇంకా పరలోకానికి ఎక్కి వెళ్ళలేదన్న మాట మరియతో, తోమాతో ఆయన పరలోకమునకు వెళ్ళి తండ్రి దగ్గరికి ఎక్కి వెళ్ళి తిరిగి వచ్చాడు అని గమనిస్తున్నాం. ఆ తర్వాత నలభై దినాలు భూలోకములో ఉండి పదకొండు పర్యాయాలు శిష్యులు కనబడి ఆయన ఆరోహణుడై గలిలయ మనుషులందరూ చూస్తూ ఉండగా అలాగునే ఆరోహణుడై పరలోకమునకు ఆయన వెళ్ళిపోయాడు, ఇంకా తిరిగి రాలా. ప్రియులారా, ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? పరదైసులో ఉన్నాడా? పరలోకంలో ఉన్నాడా? తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై నీ కొరకు నా కొరకు ఆయన ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. బెరయలో ఉన్న క్రైస్తవులు ఒకవేళ పౌలు పరలోకము పరదైసు ఒక్కటే అని చెబితే ఊరుకునేవారా? ఊరుకుంటారా? ఏమాత్రం ఊరుకోరు. మరి మనం ఊరుకున్నాం, మనం ఊరుకున్నాం అంతే. కానీ బైబిల్ చెప్పేటప్పుడు ముందు వెనక ఆలోచన చేసి ఉన్న సంగతులు ఉన్నట్టుగా బోధించాలి, కానీ మనం ఇష్టం వచ్చిన సంగతులు బోధించడానికి సరికాదు. ఉన్నది ఉన్నట్టుగా ఆ ఉన్నది ఉన్నట్టుగా బోధించాలి. ఆ సంగతులు ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటాయి. ప్రియులారా, అలాగైతే గమనించండి, తెస్సలోనికయలో ఉన్న సంఘము పౌలు ద్వారా కట్టబడింది. వారు బెరయ నుండి, అక్క బెరయలో కూడా అల్లరి జరిగింది, బెరయ పట్టణంలో కూడా అల్లరి జరిగితే అప్పుడు ఆ బెరయ క్రైస్తవులు ఏం చేశారంటే పౌలు ఒక్కడినే సముద్రం వరకు తీసుకొని వెళ్ళి ఆ వాడ ఎక్కించి ఏథెన్స్ పట్టణానికి పంపించారు. తీసుకెళ్ళి ఏథెన్స్ పట్టణములో విడిచిపెట్టి వారు వచ్చారు. అప్పుడు వారితో చెప్పాడు, శీలను తిమోతిని త్వరగా నా దగ్గరకు చేర్చండి అని చెప్పాడు. వారు వెళ్ళారు. అక్కడ నుండి బెరయ నుండి తిమోతి ఏం చేశాడంటే మరలా తెస్సలోనికకు వెళ్ళాడు. ఒక్కడే తిమోతి ఒక్కడే తెస్సలోనికకు వెళ్ళి అక్కడ సహోదరులను సంప్రదించి వారితో వివరాలు తెలుసుకొని వారి సంగతులు, ఒకవేళ యూదులు వారి విశ్వాసము నుండి తొలగించారేమో, పక్కత్రోవ పట్టించారేమో, వారిని విశ్వాస భ్రష్టులు చేశారేమోనని తిమోతి వారు వెళ్ళి వారిని దర్శించి వారిలో ఉన్న సంగతులు తెలుసుకొని వారి దగ్గర రెండు లోపాలున్నాయి. ఆ రెండు లోపాలను బట్టి తీసుకొచ్చి మరి అప్పటికి పౌలు ఏథెన్స్ నుండి కొరింథీకి వెళ్ళిపోయాడు. కొరింథీలో అడుగుపెట్టాడు. అకుల ప్రిస్కిల్లాలతో కలిసి పనిచేస్తున్నాడు. అక్కడ తిమోతి శీల ఆయన కలుసుకున్నప్పుడు తిమోతి సంగతులు చెప్పాడు. అయ్యా, నేను తెస్సలోనికకు వెళ్ళాను, అక్కడ బాగానే ఉన్నారు, కానీ వారిలో రెండు లోపాలు ఉన్నాయి. ఏంటా లోపాలు అంటే ఏంటా లోపాలు అంటే చనిపోయిన వారు విశ్వాసులు మరి ప్రభు వచ్చినప్పుడు విడిచిపెట్టబడతారు కదా. మా తండ్రి చనిపోయాడు, ఆయన వదిలిపెట్టబడతాడు, లేక నా భర్త చనిపోయాడు, ఆయన విడిచిపెట్టబడతాడు అని వారు రక్త సంబంధాలను గూర్చి ఆందోళన కలిగి ఉన్నప్పుడు, రెండోది, ఇక యేసు ప్రభు వస్తున్నాడు కదా, ఇంకా మనకు పనిపాట్లు ఎందుకు, ఉద్యోగాలు ఎందుకు, వ్యవసాయాలు ఎందుకు, వ్యాపారాలు ఎందుకు, అవన్నీ మాన్పేసి ఆ ప్రభు కొరకే మనం కనిపెట్టి ఉందాం అని ఒకరు సొత్తు ఒకరు కలిసి పంచుకొని వారు ఆరగిస్తూ వారు సోమరులుగా పనిపాటలు లేకుండా ఉన్నారు. ఈ రెండు సంగతులు నిమిత్తము తిమోతి పౌలుకు చెప్పగా పౌలు ఏం చేశాడంటే అక్కడ కొరింథీ పట్టణములో ఈ పత్రిక వ్రాశాడు. అపొస్తలుడైన పౌలు రాసిన పద్నాలుగు పత్రికల్లో మొట్టమొదటి పత్రిక తెస్సలోనికై మొదటి పత్రిక. ఇది రాకడ పత్రిక. రెండో పత్రిక, మొదటి పత్రిక, రెండో పత్రిక, ఈ రెండు కూడా రాకడ పత్రికలు, ప్రభు రాకడను సూచించే పత్రికలు. వాటి విషయమై ఆయన సవివరంగా వ్రాస్తూ వారికి లేఖ కొరింథీ పట్టణములో ఉండి తెస్సలోనికై పత్రిక వ్రాసి ఒక ముఖ్యమైన సహోదరుని ద్వారా ఈ పత్రిక తెస్సలోనికై సంఘానికి అందజేశాడు. ఆ సహోదరుడు ఎవరో తెలియబడలేదు. తిమోతి, శీల, మరి ఇంకెవర వివరాలు మనకంతగా అందుబాటులో తెలియబడలేదు. కానీ ఒక ముఖ్యమైన సహోదరుడు ద్వారా ఈ పత్రిక పంపబడింది. కనుక ఈ తెస్సలోనికయ పత్రిక రెండవ రాకడను తెలిపే పత్రిక అని ఈ విషయాలు మనకు అర్థమవుతున్నాయి. కనుక ఈ మాటలు హృదయములో భద్రపరుచుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, మీ నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇంతదనకు మీరు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు. మీ సేవకులు ఇద్దరు చక్కని సందేశాలు అందించగా ప్రభువా, విని మేలు పొందిన ప్రజలను దీవించండి. వ్యయ ప్రయాసలకు ఓర్చి స్థానిక సంఘం ఎంతో ప్రయాసపడుతుండగా తగిన ఫలం మీరు దయచేయమని, కృపచూపమని, చేరువచ్చిన ప్రియులందరినీ దీవించమని యేసు ప్రభు ఘనమైన నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
చక్కని సందేశాలు ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు జరిగినాయి. మరి ఆ మాటలు మన హృదయంలో భద్రపరుచుకొని ప్రభు కొరకు నమ్మకంగా జీవిద్దాం. మంచిది, సమయం అయిపోయింది. అందరికీ వందనాలు చెల్లిస్తున్నా. కూడిక ముగించబడింది.